గుడ్ ఫ్రైడే క్రైస్తవ సోదరులారా, ఒక్కసారి ఆలోచించండి. మనుష్యుడా, ఏది ఉత్తమమో అది నీకు తెలియజేయబడి ఉన్నది. న్యాయముగా నడుచుకొనుటయు, కనికరమును ప్రేమించుటయు, దీన మనసు కలిగి నీ దేవుని ఎదుట ప్రవర్తించుటయు ఇంతే కదా యెహోవా నిన్ను అడుగుచున్నాడు. సహోదరులారా, యేసుక్రీస్తు చనిపోయిన తేదీ ఒకే తారీఖున లేక వేరు వేరు తారీఖులలోనా? ఎవరైనా పుట్టినరోజులు గాని మరణించిన రోజులు గాని ఒకే తారీఖున జరుపుకుంటారు. కానీ విచిత్రం ఏంటో మరి, మన సృష్టికర్త అయిన యేసుక్రీస్తు వారిది మాత్రం సరైన తారీఖు లేదు, సరైన నెల కూడా లేదు. మీరే చూడండి, రెండు వేల పదమూడవ సంవత్సరం మూడవ నెల ఇరవై తొమ్మిదవ తారీఖు, రెండు వేల పద్నాలుగో సంవత్సరం నాలుగో నెల పద్దెనిమిదవ తారీఖు, రెండు వేల పదిహేనో సంవత్సరం నాలుగో నెల మూడో తారీఖు, రెండు వేల పదహారో సంవత్సరం నాలుగో నెల ఇరవై ఐదో తారీఖు, రెండు వేల పదిహేడులో నాలుగో నెల పద్నాలుగో తారీఖు, రెండు వేల పద్దెనిమిదిన మూడో నెల ముప్పయో తారీఖు, రెండు వేల పంతొమ్మిదిలో నాలుగో నెల పంతొమ్మిదవ తారీఖు, రెండు వేల ఇరవైలో అనగా వచ్చే సంవత్సరంలో మూడో నెల పదవ తారీఖు వచ్చింది. ఇంతకీ ఈ తారీఖులు కానీ ఈ పండుగలు కానీ మనుషులు కల్పించినవా లేక దేవుడు ఏర్పరిచినవా? మీకు లైఫ్ టైం ఛాలెంజ్ చేస్తున్నాను. ఈ చిన్న ప్రశ్నకి వాక్యానుసారంగా సమాధానం చెప్పమని. ఎవరైనా పుట్టినరోజును కానీ చనిపోయిన రోజును కానీ అదే రోజు కాకుండా ఏ రోజైనా జరుపుకోవచ్చని నాకు దీటైన ఆధారాలతో సమాధానం చెప్పగలరా? ఒక మానవుడిగా నీ దినములను నువ్వే వేరే వేరే తారీఖులలో జరుపుకోలేని వాడివి ఎన్నడూ మారని దేవునికి పుట్టినరోజులను చచ్చిన రోజులను వేరు వేరు తారీఖులలో జరపమని అసలు నీకు అధికారం ఇచ్చిన వాడెవడు? పోతావు. వాక్యానికి ఒకటి చేర్చినా ఇంకోటి కలిపినా శాపగ్రస్తుడైపోతావు. మానవులు కల్పించిన ఈ వాక్య విరుద్ధమైన అన్ని సంబంధమైన ఆచారములను పక్కన పెట్టి ఆయనను నీ పూర్ణ బలముతో, నీ పూర్ణ మనసుతో, నీ పూర్ణ ఆత్మతో ఆరాధించు. అక్రమం చేయవారులారా నా యొద్ద నుండి పొండి అని ఆ రోజు దేవుడు మీతో చెప్పకుండా ఈ రోజే చూసుకోండి. యేసుక్రీస్తు ఫ్రైడే చనిపోయి సండే తిరిగి లేచారని తెలుసు. కానీ మీరు ఏర్పాటు చేసుకుని పండగలాగా ఆచరిస్తున్న గుడ్ ఫ్రైడే, ఈస్టర్ డేలు మాత్రం కాదు. మీరు మీ పారంపర్యాచారము నిమిత్తము దేవుని వాక్యమును నిరర్థకం చేయుచున్నారు. వేషధారులారా, ఈ ప్రజలు తమ పెదవులతో నన్ను కనపరచుదురు గాని వారి హృదయం నాకు దూరముగా ఉన్నది. మనుషులు కల్పించిన పద్ధతులు దైవోపదేశములను బోధించు వారు నన్ను వ్యర్థముగా ఆరాధించుచున్నారు అని యెషయా మిమ్మల్ని గూర్చి ప్రవచించిన మాట సరియే. మనుష్యుడా, ఏది ఉత్తమమో అది నీకు తెలియజేయబడి ఉన్నది. ఆలోచించండి. ప్రేమతో మీ సహోదరుడు.